Hi everyone, healthy recipe చూపిస్తున్నానండి. బాదం పప్పు, పిస్తా పప్పు తినని వాళ్ళకి ఈ రెసిపీ చాలా హెల్ప్ఫుల్ అయిద్దండి. బాదం పప్పు, పిస్తా పప్పు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. తినకుండా అవాయిడ్ చేసే వాళ్ళకి ఈ రెసిపీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ కప్పు జీడిపప్పు పౌడర్, వన్ కప్పు పిస్తా పౌడర్, వన్ కప్ బెల్లము, హాఫ్ కప్ కిస్మిస్లు తీసుకోవాలి. కిస్మిస్లు వేయించుకుందాం. ఇలా వేయించుకుంటే సరిపోద్దండి. వేరే బౌల్లో వేసుకుందాం. బాదం పౌడర్ వేసుకోవాలి. బాగా వేయించుకుందామండి. ఈ నెయ్యిలో ఈ బాదం పప్పు పౌడర్ వేయించడం వల్ల స్మెల్ బాగుంటుందండి. నేను లైట్గా తింటుంటే కొంచెం పలుకు పలుకుగా ఉంటే బాగుంటుంది అన్నట్లు నేను పలుకు పలుకుగా మిక్సీ పట్టానండి. కొంచెం నెయ్యి వేసుకోండి. చక్కగా మనం ఇలా చేసి పిల్లలకి స్నాక్ బాక్స్లో పెడితే చక్కగా తినేస్తారు. ఇలా వేయించుకుంటే సరిపోయిద్ది. పిస్తా పౌడర్ కూడా వేయించుకుందాం. కొంచెం నెయ్యి వేసుకోండి. పిస్తా బాదం పప్పులు డైరెక్ట్గా వేయించుకొని మిక్సీ పట్టుకోవచ్చు అండి. అలా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. నేను నెయ్యిలో వేయించుదాం అన్నట్లు ఇలా పౌడర్ చేసి వేయిస్తున్నాను. కొంచెం అరోమా మంచిగా ఉంటుందని ఇలా వేయిస్తున్నాను. ఇది మీకు డబుల్ ప్రాసెస్ అని అనిపిస్తే మీరు మిక్సీ పట్టుకున్న బాదం పప్పులు, పిస్తా పప్పులు రెండు కలిపి వేయించుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఇలా వేయించుకుంటే సరిపోయిద్ది. బెల్లం వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని పాకం తీసుకుందామండి. తీగ పాకం కాకుండా, ముదురు పాకం కాకుండా పాకం అనేది నేను చూపిస్తాను మీకు. ఇలా బౌల్లో వాటర్ వేసుకొని పాకం చెక్ చేసుకోవాలి. చూడండి, ఏ విధంగా వస్తే సరిపోయిద్ది. ముందుగా ప్రిపేర్ చేసుకునే పౌడర్స్ అన్నీ వేసేసుకోవాలి. ఈ పాకం ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలి. ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారాక కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని బౌల్లో వేసుకొని స్టోర్ చేసుకొని మినిమం ఈ బర్ఫీ వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఎందుకంటే అన్నీ మనము వేయించుకొని ఈ బర్ఫీ తయారు చేసుకున్నాం కాబట్టి వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఎవరైనా వీక్గా ఉన్న బేబీస్ కానీ, రక్తహీనత ఉన్న లేడీస్ కానీ ఎవరైనా తినొచ్చండి ఈ రెసిపీ. ఇది ఓన్లీ ఎముక పుష్టికి మాత్రం బాగా హెల్ప్ అయిద్దండి, ఎందుకంటే మనం బాదం పప్పు వేసాం కాబట్టి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి. మీకేమైనా వెరైటీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్లో కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.